Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
అన్న ఎన్టీఆర్ గారిని నేర్పించారు. నేర్పించిన పార్టీ ఇది, క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఏ రోజు కూడా లైన్ దాటి బిహేవ్ చేయలేదు. ఆ లైన్ దాటాల్సిన అవసరం లేదు. అలాగే కూడా కొంతమంది ఎక్కడైనా కూడా మనకు చిన్న చిన్న వీడియోలు చేయడం, క్లిప్పులు చేయడం, తర్వాత విపరీతమైన థంబ్నెయిల్స్ పెట్టడం, ఇది కూడా మానుకోవాల్సిన అవసరం ఉంది. దానివల్ల ఎవరికి ఒరిగేది ఏమి లేదు. అనవసరంగా మీ మీ మీకైనా కూడా అంతగా కావాలనుకుంటే కష్టపడి నాలుగు రూపాయలు సంపాదించుకునే మార్గం చూడాలి. కానీ పనికి మాలిన్యాన్ని పెట్టి యూట్యూబ్లో పెట్టి వీడియోలు పెట్టి వాటి మీద థంబ్నెయిల్స్ పెట్టి వాటిని ఎంజాయ్ చేసుకుంటా అది ఎవరికి ఎవరికి ఉపయోగం, సమాజానికి ఉపయోగం. అటువంటి వాళ్ళ పట్ల కూడా మీరు జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా ఒక కన్నేసి ఉంచి వాళ్ళను కూడా మీరు దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. లేదంటే జర్నలిస్టు మిత్రులు సమాజ అందరికీ కూడా ఇది అంటగట్టే ప్రయత్నం చేస్తారు ఫ్యూచర్లో. కొంతమంది బ్లాక్మెయిల్ బ్లాక్మెయిలింగ్ బచ్చాలు కొంతమంది అక్కడ ఇక్కడ మన కాన్స్టిట్యున్సీలో కూడా ఒకరిద్దరు అక్కడక్కడ తిరుగుతూ ఉంటారు. దయచేసి వాళ్ళందరినీ కూడా దూరం పెట్టి రాష్ట్రం అంతా కూడా అందరికీ కూడా నేను విన్నవించుకుంటాను, మహిళలందరూ కూడా ఎవరిని ఎక్కడ ఒప్పించాల్సిన అవసరం లేదు. మీ అందరి వెనకాల మా పార్టీ ఉంటుంది. ప్రభుత్వం తరఫున ఏ సహాయం కావాలన్నా కూడా చేయడానికి రెడీగా ఉన్నాము. అలాగే మీరు రాజకీయాల్లో ఏదన్నా విధానాలు బాగాలేకపోతే, పనులు చేయకపోతే రాజకీయంగా మాట్లాడండి, విధానాల్ని పాలసీ పరంగా మాట్లాడండి. సమాధానం చెప్పడానికి కానీ కరెక్ట్ చేసుకోవడానికి కానీ మా ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందుంటుందని చెప్పుకుంటూ, ఒక పక్క మా నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ మంది మహిళల్ని రాజకీయాల్లో తీసుకొచ్చి వారికి పెద్దపీట వేసి ముందుకు పోవాలని ఒక పక్కన తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తూ ఉంటే, మరో పక్కన వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళల్ని మరింత దూరం జరిపే పరిస్థితి, రాజకీయాల నుంచి రాజకీయాలు చేయాలన్నా కూడా భయపడే పరిస్థితి తీసుకొచ్చి వాళ్ళందరి మీద ప్రతి ఒక్కరు కూడా ఎంతో మంది వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ విధంగా అనుచి అనుచిత వ్యాఖ్యలు చేయడం, అందరికీ ఖబర్దార్, తెలుగుదేశం పార్టీ మహిళలందరికీ కూడా అండగా ఉండడం జరుగుతూ ఉంది. రేపు పొద్దున ముప్పై మూడు పర్సెంట్ మహిళలు రేపు అసెంబ్లీలో కూర్చోబోతా ఉన్నారు. ఏ ఒక్కరికి ఏ ఇబ్బంది లేకుండా కూడా మా గౌరవ అధ్యక్షులు, అలాగే మా నాయకులు, మా యువ నాయకులు, అలాగే మన జనసేన పార్టీ అధినేత పవన్ పవన్ కళ్యాణ్ గారు అండగా ఉండడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా కూడా మార్పు తీసుకురావడానికి, అలాగే దీని మీద కఠిన చట్టాలు కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. పాలసీలు కూడా కొన్ని మేక్ చేయాల్సిన అవసరం ఉంది. సోషల్ మీడియా నుంచి కానీ, సోషల్ మీడియా గురించి కానీ, ఇట్లా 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 మాట్లాడే రాజకీయ నాయకుల పట్ల కానీ ఒక కఠినమైన పాలసీలు కూడా, చట్టాలు కూడా తీసుకురావాల్సిన అవసరం ఉందని నేను భావిస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.